On how the gospel, శుభవార్త అంటే ఏంది, శుభవార్తని ఎట్లా ప్రచురించాలి, అది మనకు అర్థం కానంత వరకు క్రియ జరగదు. ఉదాహరణకి ఒక చిన్న పాపకి అలా స్కూల్ టీచర్ చెప్తుంది, when you take potatoes అంటే ఆలుగడ్డలు, take potatoes and put it into the soil, potato tree will come, plant will come అని చెప్తుంది. ఆ పాప టీచర్ చెప్పింది విని పోయేసి అంటే పొద్దున్న వెళ్ళేటప్పుడు ఒక గుంత తవ్వి మట్టిలో ఒక ఆలుగడ్డని పూడ్చిపెడుతుంది, కొన్ని నీళ్ళు పోస్తుంది. సాయంకాలం స్కూల్కి వెళ్ళి రాగానే ఫస్ట్ ఇంట్లో కూడా పోకుండా ఆ పెరటిలోకి వెళ్ళి అది తవ్వి తీస్తుంది, ఆలుగడ్డ ఉంటుంది, చెట్టు రాదు. మళ్ళీ ఏం చేస్తుంది అంటే మళ్ళీ పెడుతుంది, నీళ్ళు పోసి నైట్ స్కూల్కి వెళ్తుంది. పొద్దున వెళ్ళేటప్పుడు మళ్ళీ తీస్తుంది, పెట్టి మళ్ళీ నీళ్ళు పోసి వెళ్ళిపోతుంది. అట్లా డైలీ చేస్తుంటుంది. అప్పుడు వాళ్ళ మమ్మీని అడుగుతుంది, my teacher told if I take a potato and sow it into the soil it will sprout, but where అది నేను చేస్తున్నా కానీ ఏమి రిజల్ట్స్ కనబడట్లేదు మా టీచర్ చెప్పినట్టు అంటది. మీకు అర్థమైందో చేయంటో. అయితే ఆ పిల్లకి అర్థం కాని ఏంటంటే అది తొవ్వి అందులో పెట్టిన తర్వాత ఇంకా మర్చిపోవాలా, నీళ్లు పోస్తుండాలా, ఊరికే తీసి చూడొద్దు. సో ఆ పిల్లకు విన్నది కానీ సరిగ్గా అర్థం కాలే. అందుకోసమే చాలామందికి శుభవార్త అంటే అర్థం కాదు. I can guarantee 70% Christians pastors didn't understand what is gospel. Gospel అంటే న్యూస్ కాదు, గుడ్ న్యూస్. ఇది అర్థం కాకపోతే ఎట్లయిపోతామంటే మనం ఓడిపోవడానికి కారణం, మనం చనిపోనికే కారణం శుభవార్తకి వెళ్ళినప్పుడు దేవుడు కాదు, దయ్యం కాదు, మన మూర్ఖత్వమే. బైబిల్ అంటే నా జనులు నా ప్రత్యక్ష జ్ఞానము లేక నశించిపోతున్నారు. మీరు బైబిల్ మొత్తంలో చదవండి, ప్రకటన గ్రంథం విడిచిపెట్టి ఎక్కడెక్కడ దేవుని సేవకులు పోయినారో శుభవార్తకు చచ్చిపోలేదు వాళ్ళు. స్టాప్. వాళ్ళు మరణం వచ్చింది కానీ వాళ్ళకి బయటపడ్డారు. బయటపడి చివరికి పనంత అయిపోయిన తర్వాత ఒక్కొక్కరు అపోస్తులు వాళ్ళ పనంత అయిపోయిన తర్వాత అప్పుడు వాళ్ళు వాళ్ళ విశ్వాసం కనపరిచి, కొంతమంది చెరసాలలు ఉంటే కూడా మాకు విడుదల వద్దని చెప్పి విశ్వాసంతో చెరసాలలోనే ఉన్నారు. సో అందుకే అపోస్తుల పౌలు కూడా ఆయన నేను దొరికిపోయానని చెప్పలే, నా వెడలిపోయే సమయం వచ్చింది, విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడిన, నా పరుగును తుదముట్టించిన, ఇప్పుడు నేను వెడిలిపోయే సమయం వచ్చింది కనుక పోతూ పోతూ ఏం కాపాడుకున్నాను? విశ్వాసము I kept my faith. అయితే మరి హతసాక్షులు ఎవరు అంటే, ఇప్పుడు హతసాక్షులు అంటే ప్రకటన గ్రంథంలో మనం వెళ్ళిపోయిన తర్వాత చాలామంది మిగిలిపోతారు. నేను ఒక పోస్ట్ పెట్టిన గ్రూప్లో చాలామంది క్రిస్టియన్ నుంచి టర్న్ అయిపోతారని చెప్పినాను.
చాలామంది క్రిస్టియానిటీ టర్న్ అయిపోయి వాళ్ళు అంటే ఏథిస్ట్గా ఏ రిలీజన్ నమ్మకుండా కొంత ఇస్లామిక్లో వెళ్ళిపోవడం అని జరుగుతుందని చెప్పినాను. జనవరి 1కి 31st night కూడా చెప్పిన జరుగుతుంది ఈ సంవత్సరం నుంచి. అది జరిగినాక నెక్స్ట్ ఏం జరుగుతుంది అంటే ర్యాప్చర్ జరుగుతుంది. అయితే మనం ఏం చేసినామంటే అక్కడ ఒక స్క్రిప్చర్ని ఇక్కడ ఒక స్క్రిప్చర్ని తీసుకొని దాని ఒక డాక్టరీని తయారు చేసినాం. డాక్టరీని తయారు చేసిన తర్వాత కన్ఫ్యూజన్ ఉంటుంది కనుక మన ఫేత్ పనిచేయదు. ఫస్ట్ గాస్పెల్ చెప్తే అసలు గాస్పెల్ అంటే ఏందో తెలియాలి. తర్వాత అది ఎట్లా ప్రెజెంటేషన్ చేయాలో నీకు తెలవాలి. ఉదాహరణకి నేను పెట్రోల్ పోసుకుంటే వెహికల్ నడుస్తుంది, గొప్పవాడు పోసుకుంటే నడుస్తుంది, పేదవాడు నేర్చుకుని నడుస్తుంది, తాగుబోతు పెట్రోల్ పోస్తే కూడా వెహికల్ నడుస్తుంది. Am I talking sense? The gospel is a power of God. Romans 1:16, రోమీయులకు రాసిన పత్రిక 1:16. ప్లీజ్, మనం మనుషుల్ని కాపాడాలంటే ఫస్ట్ నీకు అర్థం కావాలి. నువ్వు గాస్పల్ చెప్పమంటే పోయి పాపం కోసం ప్రచురిస్తే వాళ్ళు రక్షించబడరు. గాస్పల్ is చాలామందికి నువ్వు పాపం చేసినావు అని చెప్పొద్దు. ఒక పాట పాడినాడు ఇప్పుడు ఈనోష్, లోక పాపములు, చాలా వండర్ఫుల్ సాంగ్. నేను పాపములు అని పాడా, పాపమే. యేసు ప్రభు మన త్రాగుడు, వ్యభిచారం, దొంగతనం, హత్య కోసం రాలే. అతను ఒకటే ఒక పాపంతోని, అందులో మొదటి ఆదాముతో పాపము సంక్రమించింది. మనం ఎందుకు మనం పాపం చేసినందుకు పాపాత్కులం కాలేదు, మనం పాపంలోనే జన్మించినాం. ఎవరి వలన? ఆడమ్ వలన. అందుకే లోక పాపములను మోసుకొని పోయిన పాపములు మోయలే, ఒకటే పాపం. చదువుకోండి యోహాను 1:29లో, it didn't carry the sins, only one sin. నీకు ఒకటి చెప్తాను చూడు, సీక్రెట్. సీక్రెట్స్ వేరు, మిస్టరీస్ వేరు. బైబిల్లో లేనివేమో రహస్యాలు ఒకటి దేవుని దగ్గర ఉంటాయి. బైబిల్ నుండి అర్థం కాని మిస్టరీస్, అది పరిశుద్ధాత్మ నీకు రివీల్ చేయాలి. What do I mean? Isaac దేవుడు చూపించిండు దేవుని కుమారుడు కుడి పార్శ్వంలో కూర్చున్నట్లు. దావీదుకి చెప్పిండు యేసు ప్రభు కోసం నా ప్రభు యొక్క ప్రభు అని చెప్తున్నాడు. కానీ వాళ్ళకి ఎట్లుంటాడో యేసు ప్రభు తెలియదు. క్వశ్చన్, డేవిడ్కి రెవల్యూషన్ ఉండనా దేవుని కుమారుడు కొరకు? ఉండనని ఉండకపోయాను. నెబుకద్నెజర్కి దేవుని కుమారుడిని చూసినా చూడలేదా? Talk to me. చూసినా లేదా? పాత నిబంధనలో చాలామంది ప్రవక్తలకి దేవుని కుమారుడు వస్తాడని చెప్పిండా లేదా? అతని పేరు యేసు ఉంటుంది నాకు తెలుసా తెలియదా? తెలియదు.
నీకు తెలుసు, నాకు తెలుసు. అలాగది మిస్టరీ, మనకేమో న్యూస్ అది. ఫర్ ఎగ్జాంపుల్ ఐజాక్ ఏం చెప్పినాడు? ఒక కన్యక ద్వారా ఒక గర్భంలో ఒక కొడుకు పుడతాడు, అతని పేరు ఇమ్మాన్యుయల్ అని పేరు పెడతాడని చెప్పినాడు. అయితే ఐజాక్ ఆ టైంలో జీసస్ అనే పేరు మిస్టరీ, అంటే నాకు తెలియదు నాకు అప్పటి వరకు. కానీ నీకు తెలుసా, నాకు తెలుసా? తెలుసు. సో మిస్టరీస్ ఫ్యూచర్లా రివీల్ అవుతాయి, సీక్రెట్స్ దేవుడు ఇష్టములకి ఇస్తాడు. కొంతసార్లు బైబిల్ లేనిది నీకు దేవుడు సీక్రెట్స్ ఉంటాయి, అది నీకు చెప్తాడు, అది నీకే చెప్తాడు. ఎక్కడైనా కానీ దేవుడు ఆది కాండం నుంచి మోసస్ కాలం వరకు రాయిలకెళ్ళి నీళ్ళు వస్తాయని చెప్పిండు ఎక్కడైనా? ఎక్కడ రాసిలేదు. కానీ అది మాత్రం అది సీక్రెట్ ఎవరికి? మోసస్కి రివీల్ చేసిండు. ఏ మోసస్ అతను కొట్టుపండు కొడితే నీళ్ళు వచ్చినాయి. Okay, are confused. So సువార్తను గూర్చి నేను సిగ్గుపడను వాడను కాను. ఇంగ్లీష్ చదువుదాం. For I'm not ashamed the gospel of Telugu. యేసుక్రీస్తు సువార్తను గూర్చి నేను సిగ్గుపడను వాడను కాను. గాస్పల్ అంటే బిబ్లికల్ టర్మ్ అనుకుంటారు. There is an gospel of Abdul Kalam, there is an gospel of Sachin Tendulkar, there are gospel of Janardhan also. Gospel అంటే గుడ్ న్యూస్. ఇప్పుడు there is an news of Vijayawada, there is a news of Khammam. What is the news? It is been drowned in the floods. Good news. Good news అంటే కన్ఫ్యూజ్ కాదు. గుడ్ న్యూస్ అంటే మంచి వార్త, మంచి వార్త. సో ఉట్టి యేసు ప్రభు మంచి వార్తనే మనిషికి రక్షణ దయచేస్తుంది. ఉట్టి నువ్వు ఏ లిక్విడ్ పోసినా బండి నడవదు, పెట్రోల్ పోస్తేనే బండి నడుస్తుంది. అది పెట్రోల్ కూడా నీళ్ళలాగా ఉంది కనుక, లిక్విడ్ కనుక నేను నీళ్ళు పోస్తే నీళ్ళు నడవదు. So any liquid you put it, it will not run, only petrol. So ఉట్టి యేసుక్రీస్తు సువార్త చెప్తేనే అది మానవుని పాపం నుంచి రక్షించడానికి దేవుని శక్తి. ఒకవేళ యెహోవా కోసం చెప్పు, ఆయన దేవుడు సృష్టించిండు, సమస్తము కాపాడిండు, గొప్ప దేవుడు, మంచి దేవుడు, అతనే సృష్టికర్త, భూమి ఆకలి అని చెప్పు, మానవుడు రక్షించబడాడు. పరిశుద్ధాత్ముడి కోసం చెప్పును, పరిశుద్ధాత్ముడు గొప్ప దేవుడు, అతనే భూమిని సృష్టించుడు, చీకటిని వెలుగుగా చేసిండు, అతనే మొత్తం పుర్రెలను తీసుకొచ్చి అందులో పడేసిండు, అతనే ఎర్ర సముద్రం తీర్చుడు అని when you talk about the good news of Holy Spirit, people will not be saved. When you talk about the good news of great Jehovah, people will not be saved. మీకు అర్థం కాలేదు. అందుకోసమే అన్ని కల్పేస్తారు. యేసు ప్రభు రావాలి, తొందర రావాలంటే శుభవార్త ప్రకటించాలి. అబద్ధం అది.
యేసు ప్రభు రావడానికి శుభవార్తని చూపిస్తానని క్లియర్ చేస్తాను. ఎంతమంది ఈ మాట? ఎందుకంటే శుభవార్త తొందర ఎక్కువ ప్రకటించట్లే, అందుకే ప్రకటించబడలే కనుక అందుకే ఏమని చెప్తారు? Close it. అంతంలో మనం ఎందుకుంటాం? అంతం కోసం తీసుకొస్తారు. ఏమంటారు సార్? శుభవార్త ప్రభు రావాలంటే ర్యాప్చర్ వెళ్ళిపోవాలా మనం అంటే శుభవార్త ప్రకటించబడాలంటారు అనేసి అంతం రావాలా. Go what is gospel, what the different gospel we see. Matthew chapter number 3 and verse 2. Please మీకు అర్థమైంది అనుకో, నువ్వు ఏ లాంగ్వేజ్ చెప్పు, ఆ మనిషి ఆత్మ రక్షించబడుతుంది. మనం వెళ్ళి చెప్తాం సార్, పాపక్షమాపణ పొందుకో, నువ్వు మారు మనసు పొందుకో. I can challenge, మారు మనసు పొందమని చెప్తే ఒక పాపాత్కుడు మారు మనసు పొందలేడు వాడు. రక్షణ ఆత్మదా మనసుదా? మరి ఎట్లా చెప్తారు మారు మనసు పొందమని? రక్షణ ఆత్మదా మనసుదా? మరి మారు మనసు పొందమని చెప్తారు. రక్షణ అంటే నువ్వు వచ్చి నువ్వు పాపాలు ఒప్పుకోవాలా? ఓకే, పాపాలు ఒప్పుకుంటే రక్షణ వస్తుందంటే అజ్మల్ కసబ్కి చెప్పినాడు, నువ్వు 10 మందిని చంపినాడు కోర్టులో, 10 మందిని కాదు మా 20 జనకు మారా అన్నాడు. ఒప్పుకుండా లేదా? రక్షణ వస్తుంది? సో ప్రాబ్లం ఏం తెలుసా మనతోనే, we don't properly present gospel because we didn't understand what is gospel. నాకు కాదు, పీటర్కి అర్థం కాలే, జాన్కి అర్థం కాలే, ఆండ్రూకి అర్థం కాలే, వర్తమే పరిశుద్ధులు ఎవరికి, ప్రవక్తలకు, అపోస్తులకు అర్థం కాలే. ఒకే ఒక వ్యక్తికి అర్థమైంది, అది అపోస్తుల పౌలుకి. సో ప్రజలకు అర్థం కాకపోతే నేను ఆశ్చర్యపడ. ఇది జాన్ the Baptist తీసుకొచ్చిండు. యేసు ప్రభు కన్నా 6 నెలలు ముందు పుట్టినటువంటి వ్యక్తి, అతను తీసుకొచ్చిండు. పరలోక రాజ్యము సమీపముగా ఉన్నది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యంలో ప్రకటించుచుండెను. ఇది తీసుకొని గాస్పల్ ప్రీచ్ చేస్తారు. ఇది మన కోసం కాదు, ఇది యూదుల కోసం. పరలోక రాజ్యము అంటే ఆ రాజు వస్తుండు తొందరలో, నాకు తర్వాత వస్తాడు, అతని ముందు వచ్చిన ద్వారము ఓపెన్ చేయడానికి ఆ రాజు వస్తున్నాడు, రాజ్యం తీసుకొని వస్తాడు. వచ్చినాక మీరు మనసు మార్చుకోండి. ఎందుకు మనసు మార్చుకోమన్నాడంటే మాథ్యూ కన్నా ముందు చాప్టర్ ఏంటి? మలాకి. మలాకికి మాథ్యూకి మధ్యన 400 సంవత్సరాలు దేవుడు మౌనంగా ఉన్నాడు. ఎందుకంటే ప్రవక్తల ద్వారానే దేవుడు వాళ్ళు హెచ్చరించేటోడు. ఇప్పుడు ప్రవక్తల ద్వారా హెచ్చరించడం కంటే ముఖ్యం ఆత్మతో దేవుడు హెచ్చరిస్తాడు. నీ లోపల దేవుడు ఉన్నాడు, ఇది చేయొచ్చు, ఇది చేయొద్దని. ఆ రోజుల్లో ప్రవక్తలు వాళ్ళు గైడ్ చేసేవాళ్ళు. ప్రవక్తలు రాజుకి చెప్పేవాళ్ళు, ఇట్లా పోవాలా మీరు యుద్ధం చేయాలని. ప్రవక్తలు చెప్తే రాజులు వినిపోయి యుద్ధం చేసేవాళ్ళు. ప్రవక్తలు used to guide them. So Malachi తర్వాత ఏ ప్రవక్త లేడు 400 సంవత్సరాలు. అయితే అంత ఆకాశం మూయబడింది కనుక ఇంకెవ్వరు, there was silent, heavens were silent for 400 years. There was no prophet after Malachi.
అప్పుడు మలాకి చెప్తాడు, టైం లేదు కనుక ఒక అతను వస్తాడు, అతని పేరు బాప్తిజం చేయడం కోసం అతని ఏలియా యొక్క ఆత్మ, ఏలియాతోని ఆ ఆత్మను బట్టి వస్తాడు ముందుకని చెప్పిండు. He come in the spirit of Elijah, the forerunner will come before the saviour అని చెప్పి యేసు ప్రభు కోసం చెప్పినాడు. కానీ యేసు ప్రభు పేరు తెలియదు, దేవుని కుమారుడు అని చెప్తాడు. ఓకే, వచ్చిన తర్వాత జాన్ the Baptist వచ్చి పరలోక రాజ్యం అంటే యేసు ప్రభు మానవుడుగా దేవుడు వస్తున్నాడు భూమి మీదకి వచ్చి అతను ఈ రాజ్యం స్థిరపరుస్తాడు కనుక మీరు మనసు మార్చుకొని యూదులకు చెప్పిండా, క్రిస్టియన్స్ లేరనుకో అన్యులకు చెప్పినాడా? యూదులకి. ఎందుకంటే 400 సంవత్సరాలు వాళ్ళు విచ్చలవిడిగా తిరిగి ప్రభు దేవుని నమ్మకుండా కొంత విగ్రహారాధనలకు వాళ్ళు ఇష్టానుసారంగా జీవిస్తారు కనుక మనసు మార్చుకోండి. వాళ్ళ దేవుడు ఎవరు అప్పటికాలకి? యెహోవా. వాళ్ళ దేవుడు యెహోవానే, కానీ వాళ్ళ మనసు మాత్రము తిప్పేసారు విగ్రహాల వెనకాల వాటి వెనకాల వెళ్ళిపోతే అప్పుడు వచ్చేసి పరలోక రాజ్యము సమీపంగా ఉంది, ఆ రాజు వస్తున్నాడు, తన రాజ్యము స్థిరపరచాడు. ఇంకా రాజ్యం స్థిరపరచబడలే, అది 1000 సంవత్సరాల పరిపాలన స్థిరపరచబడుతుంది. మొదటిసారి వచ్చినాడు రాజ్యం స్థిరపరచనిక కాదు, అది విమోచన పని చేయనీకి వచ్చినాడు. వచ్చి చెప్పినాక మనసు మార్చుకొని మనసు మార్చుకొని మనసు మార్చుకొని అని చెప్పినాడు యూదులకు. మనం కూడా చెప్తాం సార్, మనసు మార్చుకుంటే ఇంగ్లీష్లో రిపెంట్, తెలుగులో మారు మనసు. ఆ గ్రీకులు ఏంటంటే turn from idols to God. నీ చెడు నుంచి దేవుని, యూదులు మీరు నిజమైన దేవుడు యెహోవా తెలిసి కూడా తప్పు పనులు మీరు వాటిని తిరగండి, ప్రభు రాజ్యం వస్తుంది, ఆ దేవుడు వస్తుంది. It was a gospel of the kingdom of heaven to the Jewish people. Repent, ఏం మార్చుకోవాలా? ఎందుకంటే వాళ్ళందరూ దేవుడు ఆల్రెడీ ఎవరు? యెహోవానే. సో మనందరం చాలాసార్లు పుట్టినప్పుడు మన దేవుళ్ళు మనం అనుకున్న యెహోవా మన దేవుడు కాదు, నా దేవుడితో కాకుండే పుట్టినప్పుడే. ఓకే, సో యూదులు అందరు దేవుళ్ళు, అందరికి దేవుడు ఒకడు యెహోవానే. సో వన్ దూరం వెళ్ళిపోయారు కనుక మనసు మార్చుకొని తిరగండి బాబు, పరలోక రాజ్యం సమీపం చెప్పినాడు. That is not the gospel of Jesus Christ. అందుకే పౌలు the gospel of ఏమైనా the gospel of Christ అని చెప్పిండా. Gospel of Christ. Okay, go back to ఇది జాన్ చెప్పినాడు, బాప్తిసం యోహాన్. మార్కు సువార్త 1:14, 1:14. నువ్వు పోయి ఎవరికైనా నువ్వు మారు మనసు పొందని చెప్పినావు అనుకో, ఏం జరగదు, ఏం జరగదు. యోహాను చెరపట్టిన, అదే యోహాను బాప్తిసం, యోహాను చెరపట్టబడిన తర్వాత యేసు ఈ లోకంలోకి వచ్చి సెకండ్ కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించుచున్నది, మారు మనసు పొంది సువార్త నమ్ముడని చెప్పాను. So he was preaching about the kingdom of God, he was preaching that gospel. మారు సమయం వచ్చేసింది, పరలోక రాజ్యం దేవుని రాజ్యం వస్తుంది కనుక మారు మనసు పొందని యూదులకు చెప్తున్నాడు. చెప్పిన తర్వాత మత్తయి సువార్త 24వ అధ్యాయము 14వ వచనం.
24 అధ్యాయంలో నేను 97 నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను, 97 ఆల్మోస్ట్ 20 ఏళ్ళు నేను చదువుతున్న ఆ లేఖన భాగాలు. అందులో ర్యాప్చర్ కోసం లేనే లేదు. మత్తయి సువార్త ర్యాప్చర్ కోసం కానే కాదు. మత్తయి సువార్తలో ఆ 5 మంది బుద్ధిగల కన్యకలు, 5 మంది బుద్ధి లేని కన్యకల కోసం కూడా, అది కూడా ర్యాప్చర్ కోసం కాదు. ఫర్ ఇన్ఫర్మేషన్. ఇప్పుడు నాకేదైనా అర్థమైతేనే కదా క్వశ్చన్ అడుగుతా నేను. అయితే వాళ్ళు ఏమడిగారు ఒలివ పర్వతం మీద? తండ్రి, నీ ఈ యుగ సమాప్తి ఎప్పుడు, నీ రాకడ ఎప్పుడు వస్తుంది, యుగ సమాప్తికి సైన్స్ అని అడిగినారు. ర్యాప్చర్ కోసం అడిగినారా? ర్యాప్చర్ కోసం అడగలే. వాళ్ళు ఏమన్నారు, ఈ యుగం ఎప్పుడు సమాప్తి అవుతుంది, దీని సూచనలు ఏమని అడిగినారు. యుగ సమాప్తి ర్యాప్చరా, నువ్వు ఎప్పుడు వస్తున్నావు మళ్ళీ అని అడిగినప్పుడు first verse, can you go to first verse? ఇవన్నీ అర్థమవుతాయి we present the right gospel. యేసు దేవాలయం నుండి బయలుదేరి వెలుచుండగా ఆయన శిష్యులు ఆ దేవాలయపు కట్టడములను ఆయనకు చూపించిరి. 22nd verse. అందుకు ఆయన మీరు అన్నీ చూచినారు రాతి మీద. ఓకే, థర్డ్ వర్స్. ఆయన ఒలివ కొండ మీద కూర్చుండి ఉండినప్పుడు, ఆ కొండ మీదకి ఆయన వస్తాడు, ఆ కొండ మీదకి ఆయనతో మనం వస్తాం. అదే కొండ ర్యాప్చర్ అయిపోయినాక ఆయన ఒలివ కొండ మీదకి కూర్చుండినప్పుడు శిష్యులు ఆయన యొద్దకు వచ్చి ఏకాంతముగా వచ్చి, ఇవి ఎప్పుడు జరుగును, నీ ఎప్పుడు జరుగును, ర్యాప్చర్ ఎప్పుడు అవుతున్నాడా, ఇది ఎప్పుడు జరుగును ఆయన చెప్పిండు. రెండో వచనంలో ఇవన్నీ జరుగుతాయి, ఈ టెంపుల్ విరగొట్టబడతాయి, ఇవన్నీ జరుగుతాయని చెప్పినాం. సో ఏమని చెప్తున్నాడు? ఇవి ఎప్పుడు జరుగును, నీ రాకడకును ఈ యుగ సమాప్తికి. రాకడ యుగం ఉందా లేకపోతే ర్యాప్చర్ ఉందా? ఈ talking about end times and the coming of the Lord Jesus, second coming. Second coming కోసం చెప్తే ఈ రాకడకు యుగ సమాప్తికి సూచనలు లేవని మాతో చెప్పుమనగా. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ర్యాప్చర్ ఎందుకు లేదంటే నాకు ర్యాప్చర్ కోసం తెలియనే తెలియదు. అపోజిన పాల్ చెప్పేంత వరకు భూమి మీద ఎవరికి తెలియదు సంఘానికి. Unless he had the revelation. First he brought the revelation to Thessalonians. Thessalonians చెప్పిన ర్యాప్చర్ అనేది ఎవరికి తెలియదు పాల్కి చెప్పేంత వరకు కూడా. సో ఎట్లా అడుగుతారు ర్యాప్చర్ కోసం? వాళ్ళు అడగలేరు. 14th verse అని చెప్పుకుంటూ అన్ని చెప్పినాడు, ఇవన్నీ జరుగుతాయి, ఇవన్నీ మన కోసం కావు, ఇవి మనం ఉండం అప్పుడు. మరియు ఈ రాజ్య సువార్తను యేసుప్రభు సువార్తన ఇది చూపించారంటే, ఈ రాజ్య శుభవార్త సకల జనులకు సాక్షార్థకమై లోకమంతా ప్రకటించిన తర్వాత అంతం వచ్చును అని చెప్తారు. అరే మనం ఉండం అక్కడ. మనం అనుకో ర్యాప్చర్ దగ్గర వస్తుంది, ర్యాప్చర్ రాదు బ్రదర్, ఏం తెలుసా? ఈ రాజ్య శుభవార్త అన్నారు. శుభవార్త ప్రకటించబడాలి. ఏ శుభవార్త? మనం అనుకో ర్యాప్చర్ తొందరలో ఉందంటే శుభవార్త ప్రకటించబడాలి బ్రదర్. మత్తయి సువార్త 24:14. ఏ శుభవార్త?
మనం ఉండం. ఈ స్క్రిప్చర్ జరిగేటప్పటికి ఏమవుతుందో తెలుసా? మనం వెళ్ళిపోయి ఉంటాం. మొదటి 3.5 సంవత్సరాలు అయిపోతుంది, అంతిమ క్రీస్తు పరిపాలన వస్తుంది, ఆ టెంపుల్ కట్టబడతారు, ఇజ్రాయల్ని ముట్టడిస్తారు, ఇజ్రాయల్ మొత్తం నాశనం చేస్తారు. తర్వాత వాళ్ళు పారిపోతుంటారు. పారిపోతుంటే అక్కడ మనం ఒలివ పర్వతం మీకు పోతుంటారు. పోయే ముందు అప్పటికి సెకండ్ 3.5 ఇయర్స్లో మొత్తము ఆ 1,44,000 మంది యూదులు ఎవరైతే ఉంటారో ఆ రెమినెంట్ వాళ్ళందరూ శుభవార్తను ప్రపంచమంతా కూడా they will take. అప్పుడు ఏమొస్తుందంటే జనుల సాక్షార్థకమై లోకమందంతటా ప్రకటింపబడిన అటు తర్వాత ర్యాప్చర్ వచ్చిన అంతం వచ్చిన అంటే ఇది మనం ఉండము. ఇది జరుగుతున్నప్పుడు ఆల్రెడీ 7 years ముందు మనం వెళ్ళిపోయాం. సో రాజ్య శుభవార్తను ప్రకటించం, మనం పరలోక రాజ్య శుభవార్తను ప్రకటించం, దేవుని రాజ్యం శుభవార్తను ప్రకటించం. మరేం ప్రకటిస్తాం? క్రీస్తు శుభవార్తను. అదేంటంటే go to Romans chapter number 1 and 16. ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలా, బైబిల్లో వాళ్ళు పరిశుద్ధులు చెప్పినప్పుడు వాళ్ళు కూడా మనలాంటి మనుషులే. ఫర్ ఎగ్జాంపుల్ అపోస్తలుడైన పౌలు చెప్తాడు, పౌలు అనే వ్యక్తి నేను నాటినను, అపోలో నీళ్లు పోసినాడు, దేవుడు వృద్ధి కలిపి. అంటే అపోలో గొప్ప వ్యక్తి అనుకుంటాం. నిజంగా అపోలో గొప్ప వ్యక్తే, కానీ బైబిల్లో అపోలోకి ఎక్కువ ఏం తెలియదు, కానీ మంచి వ్యక్తి. అతనికి ఎవరు నేర్పిస్తారు యేసు ప్రభు కోసం? అకిలా ప్రిస్కిల్ల టెంట్లు కుట్టుకున్న వాళ్ళు నేర్పిస్తారు భక్తి. అందుకోసం ఇవన్నీ స్క్రిప్చర్స్ తెలవాలా. బైబిల్లో పీటర్ చాలా తప్పులు చేసినాడు దేవుని పరిశుద్ధం పొందిన తర్వాత. అపోస్తలుడైన పౌలు వచ్చి దులుపుతాడు, ఈ తప్పు నువ్వు చేస్తుందనేసి. సో 9 అధ్యాయాల వరకు అపోస్తల కార్యములు చూడండి బలహీనంగా ఉంటాయి, ఎందుకంటే వాళ్ళంతా అప్పటికి బేబీ క్రిస్టియన్లు. ఇప్పుడు ఏదైతే గొప్ప పాస్టర్స్ ఉన్నారో వాళ్ళు కూడా ఒకప్పుడు రక్షించబడిన గొప్పగా కాలాలు మెల్లమెల్ల క్రమక్రమంగా. అట్లాగే ప్రతి ఒక్కరు గుర్తు 9th chapter వరకు అపోజల్స్, యాక్ట్స్ ఆఫ్ అపోజల్స్ అవన్నీ కూడా బేబీ చర్చ్ అది. అలా అందుకోసమే ప్రార్థన చేస్తుంటారు. ఒక టైంలో దూత వస్తే సీమోను పేతురు వస్తాడు, వస్తే సీమోను పేతురు ఎందుకు వస్తే దూత అంటారు వాళ్ళు. Have you notice that thing? సీమోను పేతురుని చెరసాలు వేసినప్పుడు వాళ్ళు ప్రార్థన చేశారు. సంఘం అయితే ఆసక్తితో సీమోను పేతురు ప్రార్థన చేస్తే ఎవరు వచ్చారు బయటికి? ఇంటికి వచ్చి ఎవరు తలుపు తట్టినారు? వాళ్ళు ఏమన్నారు? ఎట్లా వస్తాడు సైమన్ పీటర్? ప్రార్థన చేసి వస్తారా? జేమ్స్ తల బయటకు వచ్చింది యాకోబ్ది. సైమన్ ఎట్లా వస్తాడు? తల బయటకు వస్తాడు, ప్రేయర్ చేస్తున్నారు. లేదు అమ్మంటది రోడా, లేదు లేదు please uncle aunty Simon Peter వచ్చినాడు, నేను విన్నాను శబ్దం. ఎట్లా వస్తాడు? Girl, you gone mad girl, how come Peter come? Didn't you know yesterday James head at out? Simon Peter ఎట్లా వస్తాడు? ఎందుకు ప్రేయర్ చేస్తున్నారు వాళ్ళు? They were baby Christians. తలుపు తెరిచి చూస్తే సైమన్ పీటర్ ఉంటాడు. ఒక గ్రో అయిన తర్వాత ఎక్కడి వరకు గ్రో అయినారు తెలుసా వాళ్ళు? ఆఖరికి వాళ్ళ నీడతోని కూడా మనుషులు అయినారు. సో ఇవన్నీ కూడా రియాలిటీస్. మనం ఎన్నోసార్లు పడతాం, వాళ్ళు ఎన్నోసార్లు పడిపోయినారు.
మనం పడ్డప్పుడు మనం పాపాత్కులం అనుకుంటాం. లేదు, సైమన్ పీటర్ ఒకసారి ప్రతిసారి యేసు ప్రభు పక్కన ఉన్నాడు. అతను ఎన్నోసార్లు యేసు ప్రభు చనిపోయిన లేపినప్పుడు చూసిండు, చప్పట్లు కొట్టినాడు, సెలబ్రేషన్ చేసుకుండు. కానీ ఒక టైం వస్తుంది, జోపాలు ఉంటాడు. జోపాలు ఉంటే లీడాకు రమ్మంటారు అతను. తొందరగా ఒక ఆమె చనిపోయింది, డార్కస్ చనిపోయింది, కానీ తొందర రాండి మీరు, ఆమె భూస్థాపన చేయకపోయింది. కానీ అప్పుడు పోతాడు. చదువుకోండి కావాలంటే పోయి, ఆయనకు పరిశుద్ధాత్మ ఉంది, అభిషేకం ఉంది, యేసునామం ఉంది. అలా బాస్ ముందు ఉన్నప్పుడు యేసు ప్రభు అనేకులు లేపినప్పుడు చూసిండు, కానీ ఏం చేయలే. కానీ ఇప్పుడు కూడా ప్రాక్టికల్, ఇప్పుడు బాస్ పక్కన లేడు, లోపల ఉన్నాడు. ఇప్పుడు అతను ఏంటంటే ఏం చేయాలో తెలియకుండా ఆ ఇంటి పైన పోయి అందరిని బయటకు పంపించేసి మోకరిస్తాడు. ఎందుకు అందరు బయటకు పంపిస్తాడు? యేసుప్రభు కూడా అందరిని బయటకు పంపించేసి ఆ తలితా కుమన పాపం లేపుతాడు. సేమ్ వాళ్ళ బాస్ లాగా ఏం చేసిందంటే అందరిని బయటకు పంపించి పైనకి పోతాడు. పోయి మోకరించి ప్రేయర్ చేస్తాడు. మోకరించి ప్రేయర్ చేస్తే డెడ్ బాడీ లేకపోదు. ఎందుకంటే రోగం దయ్యం చనిపోయిన వాళ్ళ కోసం ప్రార్థన చేయరు, చనిపోయిన వారిని లేవనెత్తారు. లేకపోతే అప్పుడు చూసి లేగు అంటాడు, లేకు. So he was learning to everybody, learning to everybody. First time నువ్వు దయ్యం లేకొట్టాడు, పోదు. పోకపోతే నేను పరిశుద్ధిని కాదనుకోడు. పరిశుద్ధునివి నువ్వు, నీకు నామం ఉంది, పోకపోతే పోలేదు. Then you have to practice it. నువ్వు సైకిల్ నేర్చుకొని కింద పడతావు, కానీ నాకు రాదంటావా? మన పిల్లలు కింద చిన్న పడిపోతారు. పాప పడిపోయిందండి నడవదనుకుంటామా, లేపి నడిపిస్తామా? Everything goes like that. Everything goes like that. He kneeled down and he said, he prayed for that lady Dorcas. The body didn't come up. He said, then he got up and said, come out. Dorcas, I say to you, rise. Then the dead corpse come back to life. ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. సో సువార్తను గూర్చి, యాక్చువల్లీ క్రీస్తు సువార్తను గూర్చి, పరలోక రాజ్యం సువార్త, దేవుని రాజ్య సువార్త, క్రీస్తు సువార్తను గూర్చి సిగ్గుపడవాడను కాను. ఏలైనగా నమ్ము ప్రతివానికి, మొదట యూదునికి, తర్వాత అన్యునికి, గ్రీస్ అంటే అన్యునికి కూడా రక్షణ కలుగ చేయుటకు దేవుని ఉట్టి. When you preach the kingdom of God, the gospel of kingdom of God, power will not be released to salvation. When you preach the kingdom of heaven gospel, power will not. When you preach the gospel of Jesus Christ, యేసుక్రీస్తు వార్తను ప్రకటిస్తేనే అది ఆత్మను కాపాడనికే దేవుని శక్తి. అంటే నువ్వు కరెక్ట్ నెంబర్ కొడితేనే పైసలు వస్తాయి. రావా? రావు. పైసలు నావి రావు. నువ్వు కరెక్ట్ పిన్ నెంబర్ కొడితేనే డబ్బులు వస్తాయి. నువ్వు కరెక్ట్ గాస్పల్ ప్రీచ్ చేయాలి. ఏం gospel? Not kingdom of heaven, not the gospel of kingdom of God, not the gospel of Christ. Go to get into the Galatian chapter number 1 and verse 11. ఇది లోపలికి వెళ్ళి గలేషియన్ చాప్టర్ నెంబర్ 1. అందుకోసమే నువ్వు కరెక్ట్ ప్రజెంట్ చేయాలా. నీ లాంగ్వేజ్ మంచిగా లేకున్నా పర్లే, నీకు గ్రామర్ తెలియకున్నా పర్లే, నువ్వు కరెక్ట్గా గాస్పల్ చెప్పాలా. ఫస్ట్ నీకు అర్థం కావాలి. 1 and verse 11 ఏంటి గాస్పల్ చూద్దాం.
సహోదరులారా, ఆయనకు బయలుపరచబడ్డది ఎవరికి? పౌల్కి. సహోదరులారా, నేను ప్రకటించిన సువార్త మనిషిని యోచన ప్రకారమైనది కాదు. నాకు ఎవ్వరు నేర్పించలే అంటున్నాడు. నాకు పీటర్ కానీ, జాన్ కానీ, జేమ్స్ కానీ, బర్నబాస్ కానీ, లేకపోతే గమలీయేల్ కానీ, నాకు ఏ పరిస్థితి ఎవరు నేర్పించలేదండి. నాకు ఏ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ, ఏ థియాలజికల్ క్లాస్ ఎవరు నేర్పించలేదు చెప్తున్నాడు. చూడు సహోదరులారా, నేను ప్రకటించుచున్న క్రీస్తు సువార్త మనిషిని యోచన ప్రకారమైనది కాదు అని మీకు తెలియజెప్పుచున్నాను. You should know it, nobody taught me. 12th verse, మనుషుని వలన నేను దానిని పొందలేదు, నాకు ఎవడునూ దాన్ని బోధింపలేదు, కానీ యేసుక్రీస్తు బయలుపరచుట వలననే అది నాకు లభించను. That means, that tells me Peter doesn't know the gospel. ఈయన పోయి చెప్పేంత వరకు ఎవరికి తెలియదు, అపోస్తులకు తెలియదు, ఎవరి యూదులకు తెలియదు, ఎవరికి తెలియదు. Until this Paul what revelation about the gospel of Jesus Christ. ఎందుకో తెలుసా? ఇతను ఆ కన్నులు పోయిన తర్వాత డెమెస్కస్ మార్గమున అతను వెళ్ళి అతను ఒక అతను అయిన వ్యక్తి వచ్చి ప్రార్థన చేసిన తర్వాత బైబిల్ అంటే అతను సీదా మనమైతే ఏం చేస్తాం, జెరూసలేంకి వెళ్ళిపోతాం, పీటర్ దగ్గరికి వెళ్తాం, జాన్ దగ్గరికి వెళ్తాం, దేవుణ్ణి చూసినా చెప్తాం. కానీ అందరినీ కట్ ఆఫ్ చేసి సీదా అరేబియాకి వెళ్ళిపోతాడు. That's a beauty ఏంటంటే తెలుసా, you have to sit with God all alone. చూడు, పూర్వమందు యూదా మతస్థుడైన ఉన్న అప్పుడు నేను దేవుని సంఘమును అపరిమితముగా హింసించి నాశనము చేయును. నా పితరుల పారంపర్య ఆచారమందు విశేష ఆసక్తి గలవాడిని, నా స్వజాతీయులలో నా okay, can you go to 15th verse, 16th verse, okay, 15th verse, 15th verse. ఆయనను తల్లి గర్భమందు పడినది మొదలుకొని నన్ను ప్రత్యక్షపరిచి, అందరినీ కాదు ఒక్క వ్యక్తికే బయలుపరిచాడు. అందరు లైట్ కనుక్కోలే, ఓన్లీ థామస్ అల్వా ఎడిసనే కనుక్కోండి. I talk writing. అందరు ఫ్లైట్ కనుక్కోలే, ఉట్టి రైట్ బ్రదర్స్ కనుక్కున్నారు. అందరి గాస్పల్ రివలేషన్ రాలే, ఉట్టి పాల్కి వచ్చింది. అందరికి రాలే, ఒక్క వ్యక్తికి వచ్చింది. ఒక్క వ్యక్తి ఫ్లైట్ కనుక్కోండి కనుక అందరం ఫ్లైట్లో పోతున్నాం. ఒక్క వ్యక్తి లైట్ కనుక్కోండి కనుక అందరం లైట్స్ వాడుతున్నాం. ఒక్క వ్యక్తికి రెవల్యూషన్ వచ్చింది గాస్పల్ కోసం, అందుకే అందరు రక్షించబడతారు. నువ్వు చెప్పకపోతే, నీ ఇష్టం వచ్చింది చెప్తే, నువ్వు జీన్ ప్యాంట్ వేసుకున్నావు నరకం పోతావు, పాపం. నువ్వు లిప్స్టిక్ పెట్టుకున్నావు పాపం పోతావు. నువ్వు పాపం ఒప్పుకోవాలి, సంఘానికి రావాలా. నరకం అవి that will not save a person. You are preaching dumb. చూడు, ఆయనను తల్లి గర్భమందు పడినది మొదలుకొని నన్ను ప్రత్యక్షపరిచి తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు నేను అన్యజనుల్లో తన కుమారుని ప్రకటింపవలని, అన్యజనుల్లో తన కుమారుని ప్రకటించాలా, పరలోక రాజ్యం కాదు, తన కుమారుడు ఎవరు? యేసు ప్రభు కోసం ప్రకటించాలా. ఆయనను నా యందు బయలుపరచ అనుగ్రహించినప్పుడు మనుష్య మాత్రులతో నేను సంప్రదించలేదు. నాకు దేవుడు చెప్పాను, నువ్వు ప్రకటించాలన్నప్పుడు ఓకే ప్రభా, I will go to Peter. Peter దగ్గరికి పోలే, జాన్ దగ్గరికి పోలే, జెరూసలేం పోలే, మా తల్లిదండ్రుల దగ్గరికి పోలే, ఎవరి దగ్గర పోలే. ఎక్కడ పోయినా? 17th verse ఎక్కడ పోయినాడు?
నాకంటే ముందుగా అపోస్తులైన వారి యొద్దకు యెరూషలేమునకైనను వెళ్ళలేదు, కానీ వెంటనే అరేబియా, అరేబియా అంటే మౌంట్ సైనాయి, మౌంట్ సైనాయి దగ్గరికి వెళ్ళిపోతాడు. 3 years from Damascus he didn't return to Jerusalem, he went to Arabia, Mount Sinai. పోయి నాకంటే ముందుగా అపోస్తులైన వారి యొద్దకు యెరూషలేమునకు వెళ్ళలేదు, కానీ వెంటనే అరేబియా దేశంలోనికి వెళ్ళి తిని పిమ్మట దమస్కస్ పట్టణం తిరిగి వచ్చి తిని. పోయి వచ్చిన 3 years, 3 years he spend దేవునితో ఫెలోషిప్ ఉండి దాన్ని రిసీవ్, అక్కడ ఈ గాస్పల్ని పొందుకున్నాడు. ఆ గాస్పల్ ఏంటంటే the gospel of Jesus Christ. ఏంటి ఆ gospel of Jesus Christ? Can you go to Romans 16 and verse 25. Romans 16 and verse 25. 16. సమస్తమైన అన్యజనులు అందరూ, జాపనీస్, చైనీస్, ఇండియన్స్, మలేషియన్స్, సమస్తమైన అన్యజనులు విశ్వాసమునకు విధేయులగునట్లు అనాది నుండి రహస్యంగా, రహస్యం కాదు, ట్రాన్స్లేషన్ ప్రాబ్లం అది, రహస్యం కాదు అది, మిస్టరీని తెలుగులో ఏమంటారు? మర్మం అది, ట్రాన్స్లేషన్ ప్రాబ్లం అది. అనాది నుండి మర్మముగా, మర్మం అంటేనేమో బైబిల్ ఉంటుంది, నీకు అర్థం కాదు, నీకు చెప్పవలసింది పరిశుద్ధాత్ముడు చెప్పాలా. ఓకే, రహస్యం అంటే బైబిల్ ఉండదు, దేవుని దగ్గర ఉంటుంది. ఏమంటే సీక్రెట్ థింగ్స్ బిలాంగ్స్ టు దేవుని దగ్గర ఉంటాయి. ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి ఇస్తాడు టైం బట్టి. ఆ టైంలో నీకు అదేం కావాలో అది ఇస్తాడు. మర్మములేమో అందరూ ఉంటాయి, పరిశుద్ధాత్మ నీకు రివీల్ చేస్తుంది. Mysteries are different from secrets. Secret belongs to God and what he wants reveal he will reveal to it.